అందరికీ నమస్కారం అండి. మన సనాతన ధర్మంలో పెద్దలకు నమస్కారం చేయాలి అనే ఈ పద్ధతి నుంచి ఎంత నిగూఢ అర్థం దాగి ఉందో అందులోని సనాతన ధర్మం యొక్క గొప్పతనం కూడా మీకు తెలుస్తుంది. పూర్వము మృకండ మహర్షి ఆయన భార్య మరుద్వతికి చాలా కాలం పిల్లలు కలగకపోవడంతో మహేశ్వరుని గూర్చి తపస్సు చేస్తారు. మహేశ్వరుడు ప్రత్యక్షమై మంచితనము, భక్తి, శ్రద్ధ లక్షణాలు కల గొప్ప బాలుడు పదహారు సంవత్సరాలు బ్రతికే బాలుడు కావాలా, ఇవన్నీ ఏమీ లేని చెడు మార్గంలో ఉన్న దీర్ఘాయుషు గల బాలుడు కావాలని అడుగుతాడు. అయితే వీరిద్దరూ మంచి లక్షణాలు గల బాలుడే మాకు ఇమ్మని అడుగుతారు పరమేశ్వరుణ్ణి. మరుద్వతి గర్భం దాలుస్తుంది. పుట్టిన పిల్లవాడికి మార్కండేయ అని పేరు పెట్టు భక్తి శ్రద్ధలతో మంచి లక్షణాలతో పెంచి పెద్ద చేస్తారు.
చేస్తారు.
మంచి లక్షణాలు ఉన్న ఈ బాలుడు పదహారు సంవత్సరాల తర్వాత చనిపోవడం ఇష్టం లేక మదన పడుతూ ఉంటారు వీరిద్దరూ. ఒకరోజు మార్కండేయుడు ఆశ్రమానికి వచ్చిన సప్తఋషులకు వినయ విధేయతలతో నమస్కారం చేయగా వారు దీర్ఘాయుష్మాన్ భవాన్ని ఆశీర్వదిస్తారు. మార్కండేయుడు భక్తి శ్రద్ధలతో వినయ విధేయతలతో నమస్కారం చేసేసరికి ఏమీ ఆలోచించకుండా సప్త ఋషులు దీర్ఘాయుష్మాన్ భవాన్ని ఆశీర్వదించగా తర్వాత సప్తఋషులు దివ్య దృష్టి వలన పరమేశ్వరుడు ఈ బాలునికి పదహారు సంవత్సరాలే ఆయుష్ ఇచ్చినది అని తెలుసుకున్న సప్తఋషుల ఆశీర్వాదం వృథా కాకూడదని ఆ మార్కండేయుడికి మృత్యుంజయ మంత్రాన్ని ఉపదేశిస్తారు.
చిన్నది యుడికి
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధినం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యుర్ముక్షీయ మామృత.
యుడికి
సప్తఋషులు ఈ మంత్రాన్ని ఉపదేశించిన తర్వాత మార్కండేయుడు సప్తఋషుల ఆశీర్వాదం బలము చేత నిరంతరము శివభక్తిలోనే మునిగిపోతాడు మార్కండేయుడు. శివభక్తిలో ఉన్న మార్కండేయుడు ప్రాణాలను తీసుకు వెళ్ళటానికి యమభటులు వస్తారు. మహాశివుని భక్తిలో లీనమైన మార్కండేయుని దగ్గరకు వచ్చే శక్తి చాలలేదు యమభటులకు.
లకు
ఈసారి సాక్షాత్తు మార్కండేయుని ప్రాణాలు తీసుకెళ్లడానికి యమధర్మరాజే వస్తాడు.
అడు
శివభక్తిలో ఉన్న బాలుడు మార్కండేయునికి యమపాశము తగలగానే యముని మీద కోపంతో మహాశివుడు ఉగ్రరూపం దాలుస్తాడు. మహారుద్ర అవతారం ఎత్తుతాడు.
అడు
మహాశివుడు యమధర్మరాజును కాలితో తన్ని త్రిశూలంతో సంహరిస్తాడు.
అడు
అప్పుడు మార్కండేయుడు దేవతలందరూ కూడా యమధర్మరాజును బ్రతికించమని వేడుకోగా తిరిగి యమధర్మరాజును బ్రతికిస్తాడు మహాశివుడు.
శివుడు.
ఇదంతా మార్కండేయుడు సప్తఋషుల ఆశీర్వాదం పొందినందువలన ఒక్క నమస్కారముతో శివభక్తి కలిగి మృత్యుంజయుడు అయ్యాడు. ఫ్రెండ్స్, సనాతన ధర్మం యొక్క గొప్పతనము పద్ధతుల గూర్చి కామెంట్ చేయగలరు.